Hello అండి, ఈరోజు మనము ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. అందులోనే ఒక కప్పు, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతున్నాను. ఇలా మొత్తము వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు అనేది ఏమాత్రం లేకుండా, ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసాను కదా. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఉండలు అనేది ఉండకూడదు. నాకైతే ఆ కప్పుతో ముక్కాలు కప్పు వాటర్ సరిపోయినాయి, కొంచెం వాటర్ మిగిలిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అదే కప్పుతో, ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లవర్ వేసామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర వేసి one and half cup water వేస్తున్నాను. వాటర్ వేసి బాగా మరిగించాలి. చూడండి, ముందే కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లవరు. మనము ఇలా కింద అంతా మొత్తము కార్న్ఫ్లవర్ అంతా అడుగు ఉండిపోయి ఉంటుంది కదా, వాటర్ అంతా పైకి తేలింటుంది. దాన్ని మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. ఇది చక్కెర పొంగు వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో యాలకుల పౌడర్ అన్నా వేసుకోవచ్చు. నా దగ్గర యాలకుల పౌడర్ అయితే లేదు, నాలుగు యాలకులు దంచి వేసాను. ఇప్పుడు కార్న్ఫ్లవరు ముందు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లవర్ వేస్తూ ఇలా కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసిన వెంటనే ఇది గట్టిపడుతూ వస్తుంది. వెంటనే ఇలా కలుపుతూ ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా మొత్తము కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసి కలుపుకుందాం. నాకైతే రెండు స్పూన్ల నెయ్యి పట్టింది. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. నెయ్యి వేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది స్వీటు. ఇప్పుడు ఇందులో కలరు, ఫుడ్ కలర్ వేద్దాము. మనకు ఏ కలర్ ఇష్టం ఉంటే ఆ కలర్ వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఆరెంజ్ కలర్ వేసాను. ఇలా కలర్ వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. తొందరగా అడుగంటుతుంది. ఇలా అడుగంటు కన్నా ఇలా కలుపుతూనే ఉండాలి.
చూడండి, దగ్గర పడుతూ వస్తుంది కదా. మంటము మీడియము స్లిమ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకున్నాను. ఇంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు సిమ్లో పెట్టి ఇలా కలుపుతున్నాను. గిన్నెకి అంటుకోకుండా అయ్యే వరకు ఇలా గిన్నెకి అంటుకోకుండా సపరేట్ అవుతూ వస్తుంది. ఇప్పుడు జీడి జీడిపప్పు కూడా కట్ చేసి వేసాను. ఇప్పుడు వేరొక గిన్నెకి నెయ్యి రాసి ఇలా జీడిపప్పులు ఉంటే కట్ చేసి ఇలా వేసాను అడుగున. ఇప్పుడు అంత గట్టిపడింది కదా, దీన్ని ఇప్పుడు మరొక గిన్నెలోకి వేసుకుందాం. అంటే కార్న్ఫ్లవర్ వేసింది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలా బాగా సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇది మొత్తము మరొక గిన్నెలోకి మార్చేసాను కదా. ఇది వన్ అవర్ పాటు బాగా చల్లారిపోవాలి. వన్ అవర్ పాటు అలాగే వదిలేసామంటే స్వీట్ రెడీ అయిపోతుంది. చూడండి, వన్ అవర్ తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో స్వీటు. ఇది హల్వా అంటారు కదా, కరాచీ హల్వా అంటారు, బాంబాయి హల్వా అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హ్యాపీగా తినచ్చు. సింపుల్గా అయిపోతుంది, టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఇది స్వీటు. చూడండి, చేతికి కూడా అంటుకోకుండా ఎలా ఉందో, స్పాంజ్ లాగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.